Hi students, welcome to Sree Gagana Coaching Centre YouTube channel. A P POLYCET twenty twenty four counselling web counselling అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ హెల్ప్ లైన్ సెంటర్స్లో జరుగుతుందమ్మా. ఆ, ఎలక్షన్ కౌంటింగ్ రేపు ఉన్నందువలన ఆ, మూడు రోజుల పాటు హెల్ప్ లైన్ సెంటర్స్ని క్లోజ్ చేస్తున్నారు. మూడు, నాలుగు, ఐదు ఈ three days help line centres ఉండవు. ఒకవేళ ఈరోజు కౌన్సిలింగ్ ఉన్నవాళ్ళు ఆరో తారీఖు కౌన్సిలింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఈ త్రీ డేస్ అయితే కౌన్సిలింగ్ హెల్ప్ లైన్ సెంటరు వెళ్ళొద్దండి. ఎందుకంటే చాలా లాంగ్ నుంచి మీరు కష్టపడి వెళ్తారు, బట్ అక్కడ క్లోజ్ చేస్తుంటారు ఈ త్రీ డేస్. ఆల్రెడీ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది, నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ అయినా చాలామంది తెలియక చాలా లాంగ్ నుంచి హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్తున్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. హెల్ప్ లైన్ సెంటర్స్ అయితే ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు ఉండవు. ఈరోజు కౌన్సిలింగ్ ఉన్న వాళ్ళు ఏదైతే ర్యాంక్ ఉంటుందో ఆ ర్యాంక్ ఈరోజు ఎవరైతే కౌన్సిలింగ్ ఉన్నారో వాళ్ళు ఆరో తారీఖు వెళ్ళి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరూ పాలిటెక్నిక్ ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి కౌన్సిలింగ్ వెరిఫికేషన్ ఈరోజు చేసుకోవాలనుకున్నారో వాళ్ళందరికీ షేర్ చేయను.